అక్కలు చెల్లెళ్ళు, నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే ఇప్పుడు ఫోర్టీన్కి లవర్స్ డే ఉంది కదా, లవర్స్ డే వస్తుంది కదా. ప్లీజ్ కొంచెం ఆలోచించండి, ఆలోచించి ముందడుగేయండి. ఎందుకంటే నిండు నూరేళ్ళ లైఫ్ కదా, కొంచెం ఆలోచించాలి. చెప్తారు, చాలా చెప్తారు, చాక్లెట్స్, టెడ్డీ బేర్స్ చాలా చాలా అంటే చాలా కొనుక్కొస్తారు. కానీ అది కాదు కదా ముఖ్యము. పెళ్లి చేసుకొని నిన్ను నిండు నూరేళ్ళు హాయిగా ప్రేమగా చూసుకుంటాడని గ్యారంటీ ఏంటి? మీకు గ్యారంటీ అనిపించినప్పుడే, అతని మంచి చెడు తెలిసినప్పుడే, అతని క్యారెక్టర్ తెలిసినప్పుడే తనకి ప్రపోజ్ చేయండి. ఎందుకంటే చాలామంది ముందడుగు వేసి కొంచెం వెనక ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టు చేసుకొని సూసైడ్లు చేసుకొని చాలామంది చనిపోతున్నారు. ప్లీజ్ అక్కలు చెల్లెళ్ళు చెప్తున్నా, ఎందుకంటే తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత ఎలాగో ఒకలాగా చంపేస్తారు. నచ్చలేదనో లేకుంటే మన పై నింద లేకున్నా నింద పెట్టి ఎలా ఒకలాగా, ఎందుకంటే నీ తర్వాత ఇంకొకటి అంతే కదా. వాడి ఐదు నిమిషాల సుఖం కోసం నిన్ను ఇష్టం వచ్చినట్టు ఆట బొమ్మలా ఆడుకుంటాడు. గుర్తుపెట్టుకోండి, కొంచెం మంచి చెడు వెనక ఆలోచించండి. పేరెంట్స్కి మీరు ఫస్ట్ లవ్ చేసినట్టయితే ఫస్ట్ పేరెంట్స్కి చెప్పండి. పేరెంట్స్ని ఒప్పించి, తన పేరెంట్స్ని ఒప్పించి ఫస్ట్ తను స్ట్రాంగ్ ఉన్నాడా లేదా అని కనుక్కోండి. తర్వాతే మ్యారేజ్ చేసుకోండి. ఎందుకంటే మన లైఫ్ మనం చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల చేతిలో అల్లారు ముద్దుగా పెరిగాం, అల్లారు ముద్దుగా పెంచుకున్నారు, ఎంతో ప్రేమ చూపించారు. అతని కోసం వాళ్ళందరినీ వదిలేసి వాళ్ళ ఇంటికి వచ్చేస్తాం కదా, తర్వాత మన పరిస్థితి ఎలా ఉంటుందో మనకే తెలియదు. అందుకే కొంచెం ముందడుగేసి ఆలోచించండి. మన ఇష్టాలకి మనం వెళ్ళి తర్వాత ఇబ్బంది పడద్దు ప్లీజ్. ఎందుకంటే చాలామంది అమ్మాయిలు ఇలాగే సూసైడ్ చేసుకొని చనిపోయారు. ఎందుకు చెప్తున్నానో వినండి సిస్టర్స్. Thank you.